మహిళా యూనివర్సిటీని ఆయనే స్థాపించారు.
సో ఆయన మీకు ఎక్కువగా ఇంటరాక్షన్ అక్కడ ఈఓగా ఉన్నప్పుడేనా? జేయు జేయు
ఎక్కువగా జేఈఓగా ఉన్నప్పుడు ఆయన్ని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, తర్వాత అధ్యక్షులు సీత దేవినేని సీతారామయ్య గారు ఉండేవారు. అప్పుడు సీతారామయ్య గారికి రామారావు గారు రామారావు గారు సీతారామయ్య గారిని బాగా గౌరవించేవారు. సీతారామయ్య గారు కూడా గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి, చార్టెడ్ అకౌంటెంట్, బ్రహ్మాయన్ కంపెనీ. ఆయనకి ఎప్పటి నుంచో NTR గారితో వ్యక్తిగతంగా సాన్నిహిత్యం ఉండేది.
గుంటూరు బ్రహ్మయ్య.
బ్రహ్మాయన్ కంపెనీ హైదరాబాద్. అలాగే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వెంకటపతిరాజు గారు, ఆయన చాలా నిబద్ధత కలిగిన వ్యక్తి. వెంకటపతిరాజు గారు అంటే కూడా NTR గారికి మంచి గౌరవం ఉండేది. నేను కూడా ఆ బృందంలో సభ్యుడిగా నేను వెళ్ళి ఆయనతో ఆయన మాట్లాడేటప్పుడు, ఆయన ఆయన ఆలోచనలు వీళ్ళతో పంచుకున్నప్పుడు ఒక జూనియర్ అధికారిగా ఉంటూ నేను ఆయన్ని చూడటం, ఆయన అక్కడ ఉండటం అది జరిగేది.
సో జనరల్గా కొంతమంది తోటి అధికారులతోటి కొంచెం ఫ్రీగా షేర్ చేసుకునే వాళ్ళు ఎన్టీ రామారావు గారు అని అంటుంటారు. మీతోటి ఏమన్నా షేర్ చేసుకున్న అనుభవాలు ఉన్నాయా?
ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నప్పుడు మాత్రం ఆయన నాతో చాలా ప్రేమగా ఉండేవారు. అనేక సందర్భాల్లో నేను ఆయన్ని వచ్చి కలిసినప్పుడు ఆయన ఒంటరిగా ఉండేవారు. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా ఆయన మొట్టమొదటి మొదటి ఇంటర్వ్యూ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ టీటీడీకే ఇచ్చేవారు. నేను ఆయన తీసుకెళ్ళి తిరుపతి నుంచి తీసుకువెళ్ళిన ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు ఇస్తే ఆయనకి ఎంతో ఇష్టం. స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించడం ఆయన చాలా ఇష్టపడేవారు. ఆయన అది చాలా విలువైన వస్తువులుగా భావించేవారు. ఆయన చాలా ఆదరంగా కూర్చుని ఎంతో సమయం కేటాయించి ఏం చేస్తున్నాము, ఏం చేయాలి, దీన్ని ఒక ఆదర్శ క్షేత్రంగా ఎలా చేయాలి అనే దాని మీద పలు సూచనలు ఇచ్చేవారు ఆయన.
సో సార్, మీరు నర్సీపట్నం నుంచి చూశారు కదా ఆయన్ని, ఆల్మోస్ట్ మీరు సబ్ కలెక్టర్ నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారు తప్ప ఇంకే టెంపుల్కి వెళ్ళరు ఆయన?
ఆయన వెళ్ళారు కొన్ని టెంపుల్స్కి.
వెళ్తారా సార్?
జనరల్గా ఇతర టెంపుల్స్కి వెళ్ళకూడదనేది లేదు ఆయనకి. అన్ని దేవాలయాలకి వెళ్ళటం అంతా ఉండేది. ఇష్టదైవం వెంకటేశ్వర స్వామి వారు.
ఆయన వ్యక్తిగతంగా అంతే, అంతే తప్ప అన్ని దేవాలయాలకు వెళ్తారు, అంటే రిస్ట్రిక్షన్స్ ఏం లేవు.
రెస్ట్రిక్షన్స్ లేదు. నాకు తెలిసి ఆయన శ్రీరంగంలో రంగనాథ స్వామి గారిని స్వామిని కూడా దర్శించుకోవాలని ఆయనకు ఒక ధ్యేయం ఉండేది. అప్పుడు ఆయన శ్రీరంగం కూడా వెళ్తా ఉన్నప్పుడు మేము కూడా తిరుపతి నుంచి కూడా వెళ్ళి ఆయన శ్రీరంగం యాత్ర ఏదైతే ఉంటుందో ఆయన ఒక సంకల్పం ఏదో పెట్టుకున్నారు, నేను తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత రంగనాథుడికి అర్చన చేస్తాను అని.
సో మీరు కొన్ని ప్రేమగా చూసేవాళ్ళని చెప్తున్నారు కదా రామారావు గారు కొంత కొన్ని సందర్భాల్లో. ప్రొఫెషనల్గా మీరు ఒక ఐఏఎస్గా ఆయన ఒక సీఎంగా కాకుండా అదర్ దాన్ that ఏమన్నా షేర్ చేసుకున్నారా మీతోటి పర్సనల్గా?
ఆయన నన్ను ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా చేసిన తర్వాత నా పనితీరు గమనించిన తర్వాత ఆయన నాతో అత్యంత ఆదరంగా ఉండేవారు. ఏదైనా అసలు నాకు చాలా చెప్పాను కదా, ఎంతోమంది ఆయన ఇంటర్వ్యూస్ కోసం మంత్రులు, ఎంపీలు ఇట్లాంటి వాళ్ళు, ఆ సీనియర్ అధికారులు ఎంతమంది ఉన్నా మొట్టమొదటిసారి మొట్టమొదటి ఇంటర్వ్యూ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తిరుపతికి మాత్రమే ఇచ్చేవారు. అది బహుశా ఇతరులకి కొంత కంటగింపుగా కూడా ఉండి ఉండొచ్చు.
అంతే కదా, రామారావు గారు లాంటి వాళ్ళు.
ఒక క్షణం ఉండటమే ఎక్కువ. అలాంటిది నేను ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వెళితే ఆయన నన్ను కూర్చోబెట్టంగా చెప్పేవారు. ఆయనకు ఒక అసిస్టెంట్ ఉండేవారు. మన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు వచ్చారు, ఆయనకి టీ తీసుకురండి అని ఇచ్చేవారు, చెప్పేవారు. అది NTR గారు లాంటి వ్యక్తి దగ్గర ఆయన ముందు కూర్చుని టీ తాగడం అనేది చాలా సంకోచంగా ఉండేది. కానీ ఆయన చాలా ఆదరణీయంగా ఉండేవారు, ప్రేమగా ఉండేవారు, అతిథిగా గౌరవించాలి అనే దృక్పథంతో ఉండేవారు. ఆ మనం అందరికీ తెలిసిన NTR వేరు, అతిథి మర్యాదలు ఇవ్వటంలో ఉన్న NTR గారు వేరు.